మహనీయుల ఆశయాలను మనమంతా ముందుకు తీసుకుని వెళ్లాలని, వారి చరిత్రను, వారు చేసిన త్యాగాలను మనమంతా గుర్తుంచుకోవాలని పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. జిల్లా కలెక్టరేట్లో షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతి కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, అదనపు కలెక్టర్ జీవి శ్యాంప్రసాద్ లాల్తో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు. అనంతరం డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మహనీయుల జీవితాల నుంచి పనితీరు, వారు దేశం కోసం చేసిన త్యాగాలు తెలుసుకోవాలని అన్నారు. దేశ స్వాతంత్ర ఉద్యమంలో, రాజకీయ రంగంలో సామాజికవేత్తగా డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ ప్రత్యేక ముద్ర వేశారని అన్నారు. డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ అన్ని వర్గాల అభ్యున్నతికి కృషి చేశారని తెలిపారు.
గురించి కొంచెం నేర్చుకోవడం అనేది ఆ పెద్దల జీవితాన్ని, వారు చేసిన త్యాగాన్ని గుర్తుపెట్టుకోవడానికి మనం ఇటువంటి సందర్భాన్ని ఉపయోగించుకుంటాం. మూడే మూడు అంశాలు చిన్నవి. మొదటిది, ఏ రాజ్యాంగం వల్ల మనమందరం ఇక్కడ ఉన్నామో దాంట్లో ఒక కీలక పాత్ర పోషించింది బాబు జగజీవన్ రామ్ గారు, అలాగే అంబేద్కర్ గారు, అదే అలాగే ఇతర పెద్దలు. ఆ రాజ్యాంగం లేకపోతే ఈరోజు మనం ఒక సమైక్యమైన దేశంలాగా, సమానత వైపు వెళ్ళే దేశంలాగా, పేదల్ని మద్దతు చేయడానికి ఉన్న దేశంలాగా, అన్ని మతాలను ఒకేసారి ఒకేలాగా చూసే దేశంలాగా, ఇంత ప్రశాంతమైన దేశంలాగా ఉండేవాళ్ళమే కాదు. దానికి మొదటిగా మేము మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.